నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్లో పాస్పోర్ట్ కేంద్రం అప్ గ్రేడ్. ఇకపై ప్రతిరోజు 500 స్లాట్లకు అవకాశం కల్పించేలా చర్యలు తీసుకుంటా. నూతన భవనంలో సేవలను ప్రారంభం సందర్భంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ హామీ. హాజరైన రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. రాష్ట్ర ప్రభుత్వం స్థలం ఇస్తే పర్మనెంట్ భవనం నిర్మిస్తామన్న బండి సంజయ్.
ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, అదేవిధంగా సిపిఓ గారు శ్రీనివాసన్ గారు, ఇచ్చినటువంటి పుర ప్రముఖులకు, పాత్రికేయ మిత్రులకు, పోస్ట్ ఆఫీస్ సంబంధించి సేవలు చేస్తున్న సిబ్బందికి, పాస్పోర్ట్ ఆఫీస్ సిబ్బందికి అందరూ కూడా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఆ రోజు పొన్నం ప్రభాకర్ గారు చెప్పింది వాస్తవం. ఎందుకంటే ఆ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కేవలము 5 ప్రాంతాల్లో మాత్రమే పాస్పోర్ట్ సేవా కేంద్రాన్ని గుర్తిస్తే వారి యొక్క చొరవ వల్ల కరీంనగర్ కూడా 5 వారి చొరవ కరీంనగర్ ఐదోది కరీంనగర్ జరుగుతుంది. సరే, ఆ రోజున్న పరిస్థితుల్లో స్థలం లేకపోవడం, బిల్డింగ్స్ లేకపోవడం, అప్పుడప్పుడు కన్స్ట్రక్షన్ చేయడం చాలా కష్టం, ఇంటికి రెంట్ కట్టడం కూడా చాలా కష్టమైన పరిస్థితుల్లో ఆ మున్సిపల్ భవనంలో పెట్టిన తర్వాత నేను తర్వాత స్నేహ మేడం రెండుసార్లు ఫోన్ చేసి సార్ రావచ్చని ఆ బిల్డింగ్ అయితే రానని చెప్పిన నేను. మీరు ఆ బిల్డింగ్ను మార్స్తేనే గ్యారెంటీ వస్తే అప్పటిదాకా రానని చెప్పి నేను. అప్పుడు పరిస్థితుల్లో సరిపోయింది. ఇప్పుడు సరిపోదు మేడం, ఈ పాస్పోర్ట్ తగ్గట్టు ఆఫీసు కొంచెం మనం మార్చాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ మేడం చెప్పిన తర్వాత మరి బాగా రిస్క్ తీసుకొని దీన్ని మార్చడం, ఇప్పుడు హైదరాబాద్లో పాస్పోర్ట్ ఆఫీస్ ఏ విధంగా ఉందో దానికి అనుగుణంగా అన్ని సౌకర్యాలతోని ఈరోజు పాస్పోర్ట్ ఆఫీస్ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. వారు పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకొస్తే 2022లో దాన్ని అప్గ్రేడ్ చేసినాం. మారుతున్న డిమాండ్, వస్తున్న పరిస్థితులకు అనుగుణంగా 2022లో నేను కేంద్ర మంత్రివర్గం కలిసి సార్ దాన్ని అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం అని చెప్పినాక అప్పుడు దాన్ని మొత్తం పూర్తి స్థాయిలో దీన్ని పాస్పోర్ట్ ఈ సేవా కేంద్రాన్ని మనం అప్గ్రేడ్ చేయడం జరిగింది. వాళ్ళ దేశవ్యాప్తంగా కూడా గతంలో 150 ఉన్నటువంటి పాస్పోర్ట్ ఈ సేవా కేంద్రాలు ఇవాళ 550 పెంచినాం మనం, 500 పైకి వచ్చినాయి ఇవాళ దేశవ్యాప్తంగా. అందరూ ఇంతకుముందు అన్న చెప్పినట్టు, శ్రీనివాసన్ గారు చెప్పినట్టు నేను కూడా పాస్పోర్ట్ తీసుకున్నప్పుడు నాకు 2 నెలలు పట్టింది. ఇప్పుడు మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా అప్పుడు ఏముండే, పోయి ఒక నోటరీని కలవాలి, 2 బాండ్ పేపర్లు తెచ్చుకోవాలి, వాటికి 2 స్టాంపులు తెచ్చుకోవాలి, ఒక టైపిస్ట్ దగ్గరకు పోవాలి, ఒక డిటిపి ఆపరేటర్ దగ్గరకు పోవాలి, మళ్ళీ ఒక నోటరీ దగ్గరకు పోవాలి, నోటరీ పడ్డాక మళ్ళీ ఒక ఏజెంట్ని కలవాలి, ఏజెంట్ని కలిసాక కమిషన్ ఇవ్వాలి. ఇలా ఏం లేకుండా ఇవాళ కరెక్ట్ 10 డేస్లో కూడా పాస్పోర్ట్ వస్తున్నది. తత్కాల్ పాస్పోర్ట్ కూడా 2 డేస్లో కూడా వస్తున్నది.
దానిలో ఇంతకుముందు స్లాట్స్ చెప్పినట్టు 250 స్లాట్స్ వాళ్ళు వచ్చిన కాబట్టి దీన్ని అప్గ్రేడ్ చేసినాం కాబట్టి తప్పకుండా దాన్ని 500 పెంచడానికి నేను గౌరవ కేంద్ర మంత్రి వారిని కలుస్తా, దాన్ని పెంచే ప్రయత్నం చేస్తా. నేను చాలా మందితో మాట్లాడా బయట, మేడం ఇక్కడ డిమాండ్ పెరగడానికి మా సిబ్బంది గ్రేట్, వాళ్ళ యొక్క రిసీవింగ్ వచ్చేటువంటి కొత్తగా ఎవరు వస్తారో వాళ్ళకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడము, వాళ్ళు కూర్చొని మాట్లాడడం వలన కరీంనగర్కి ఎక్కువ మంది వస్తున్నారు. నిజంగా వాళ్ళు మా స్టాఫ్ గ్రేట్, వాళ్ళ సిబ్బంది వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. కాబట్టి దీనికి అనుగుణంగా ఇవాళ స్నేహజ మేడం గారు వారు 8 మంత్స్ ప్రెగ్నెన్సీ వారు అయినప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని మొత్తం కోఆర్డినేట్ చేస్తున్నారు. తెలంగాణకు సంబంధించి ఈ ఏరియాకు సంబంధించి the best officer Snehaja madam గారు. పాస్పోర్ట్ల జారీలో జారీ చేయడంలో కంట్రీలో పూర్తిగా భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం 5th place వచ్చింది.
విధంగా గౌరవనీయులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ కుమార్ గారు, ఢిల్లీ నుంచి కేంద్ర పాస్పోర్ట్ అధికారిగా joint secretary government of India external affair Shri Srinivas Siddheshwar గారు, అండ్ ఇంక్లూడెడ్ your father Siddheshwar గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, పట్టణ ప్రముఖులు, పాత్రికేయులు, పాస్పోర్ట్ సేవా కేంద్ర సిబ్బంది అందరికీ పేరు పేరున నమస్కారాలు. పాస్పోర్ట్ సేవా కేంద్రంకు అప్గ్రేడేషన్ చేసి ఆనాడు నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్ననాడు 2009-14 ఆనాడు ఉన్నటువంటి జనాభాకు అనుగుణంగా, ఆనాడు ఉన్నటువంటి అవసరాలకు అనుగుణంగా ప్రైవేట్ కాకుండా ప్రభుత్వ కార్యాలయాల్లో ఉండాలని మున్సిపాలిటీని ఒప్పించి ఆ మున్సిపల్ బంగ్లాలో కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాం. 200 స్లాట్లతోటి దాన్ని మళ్ళీ 250కి పెంచి ఈరోజు 250 స్లాట్స్ తోటి నడుస్తూ ఉంది. పెరుగుతున్న కాలానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వ ఆలోచన ప్రకారంగా కరీంనగర్లో సేవా కేంద్రాన్ని కూడా అభివృద్ధి చేయాలని బండి సంజయ్ గారి చొరవతోటి ఈరోజు ఈ యొక్క పాస్పోర్ట్ సేవా కేంద్రాన్ని 500కు ఇవ్వగలిగేటువంటి పరిస్థితిని అట్మాస్ఫియర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటైంది. కానీ 500కు సంబంధించిన అనుమతి వాళ్ళకి రాలేదు. ఆ అనుమతి ఇప్పించేదాని కొరకు తప్పకుండా స్లాట్స్ 500కి ఇవ్వండి, మీరు తమరికి ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇస్తాను. ఎందుకంటే చెక్ అడుగుతారని తప్పకుండా ఇంతకుముందు అంజిరెడ్డి అన్న కోరినట్టుగా నేను జిల్లా కలెక్టర్ గారిని కోరుతూ ఒక స్థలం కూడా ఇస్తే ఫర్దర్ పర్మనెంట్ బిల్డింగ్ కొరకు श्रीनिवास जी, हम ये आपसे मांग करते हैं, मंत्री जी का नाम पे यहाँ एक पासपोर्ट सेवा केंद्र सर्वसुंदर बनाएंगे खुद की ओन की बिल्डिंग में। ऐसा अपन का एक इच्छा है, दोनों मिलके यहाँ एक ओन पासपोर्ट सेवा केंद्र बनाने की कोशिश करते हैं। जगह हम दिलाते हैं, बंगला ये बनाते हैं, बस यही है। తప్పకుండా నేను ఒక మాట కోరుతాను అందరినీ, ఇక్కడి నుంచి చాలా కాలంగా ఉపాధి కొరకు మనం గల్ఫ్ దేశాలకు పోయేవాళ్ళం. నాకు తెలుసు, పాస్పోర్ట్ కొరకు సికింద్రాబాద్లో పోతే పాస్పోర్ట్ లైన్లో నిల్చోవాలంటే మబ్బుల 4 గంటలకు రాత్రి 1 గంటలకు పోయి నిల్చునేటువంటి పరిస్థితి. ఇలా మారుతున్న కాలానికి అనుగుణంగా పాస్పోర్ట్ టైంకి వచ్చి 10 నిమిషాల వెరిఫికేషన్ చేసుకొని 24 గంటల్లో 48 గంటల్లో పోలీస్ వెరిఫికేషన్ సహకారంతో పాస్పోర్ట్ ఇంటికి వస్తూ ఉన్నది. అలా అయితే ఈ అవకాశాన్ని నాకు పాస్పోర్ట్ ఊరుకోయినాడే తీసుకుంటా అంటే దొరికేది కాదు. నేను ఈ సందర్భంగా ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పాస్పోర్ట్ తీసుకోండి, అవసరం ఉన్ననాడే తీసుకుంటామంటే సమయం పడుతుంది. మీరు ఎక్కడికి పోకున్నా పాస్పోర్ట్ భారతీయునిగా గుర్తింపు అవసరము. కాబట్టి పాస్పోర్ట్ తీసుకోవడంలో నేరము కాదు, తప్పు కాదు, దానికి పెద్ద లక్షల రూపాయల ఖర్చు కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ పాస్పోర్ట్ తీసుకోవాలని కోరుతా ఉన్నా. 500 స్లాట్స్కి చెప్పినాం, సొంత భవనం చెప్పినాం. దాని తదుపరి ఎలా పాస్పోర్ట్కు సంబంధించిన ఈ యొక్క అడిషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ 100%గా పేద ప్రజలకు సంబంధించి కావచ్చు, ఇది పేదలకు దళితులకు అనేటువంటి ముచ్చట ఇది ఒక గుర్తింపు ఐకాన్, ఐడెంటిటీ కార్డు. ఇది అటు ఇలా మనకు ఆనాడు ఉన్నటువంటి ఉపాధి కొరకు పోతే ఇవాళ విద్య కొరకు ఇతర ఉన్నత ఉద్యోగాల కోసం బయటకు పోయేటువంటి పరిస్థితి, లేదా ఏది లేకపోతే టూరిజం పేరు మీద ఫ్యామిలీని బయటికి తీసుకపోతే కూడా విమానం ఎక్కాలంటే పాస్పోర్ట్ కావాలా. కాబట్టి పాస్పోర్ట్ తీసుకునేటువంటి ఒక ప్రయత్నం చేయండి. అందరూ పాస్పోర్ట్ తీసుకోవడానికి అవసరమైన స్లాట్లు తప్పకుండా సంజయ్ గారు జిల్లా ప్రజల కొరకు తప్పకుండా స్లాట్స్ పెడతారు. నాకు తెలిసి మెదక్ జిల్లా నుంచి కానీ పక్కన అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి రావాలి. నిన్న మేడం చెప్తా ఉన్నారు, కొంతమంది స్లాట్ హైదరాబాద్ దొరకపోతే ఇక్కడికి స్లాట్ బుక్ చేసుకొని పోతా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ప్రజలు స్లాట్స్ మొత్తం జిల్లాల 100% పాస్పోర్ట్ ఉంది అనేటువంటి ఒక ఉద్యమం లాగా అందరూ పాస్పోర్ట్ తీసుకునే విధంగా ప్రోత్సహించండి. తప్పకుండా ఇది మంచి శుభ కార్యక్రమాన్ని భావిస్తూ మరొక్కసారి గౌరవ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దల అధికారులందరూ కూడా आप वहां से जब हम इनाग्रेशन करते वक्त secretary government of India Muktesh Pradhan था, अभी वो टर्की में है అంబాసిడర్ సార్ కూడా వారం 10 రోజులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో లాస్ట్ ప్రోగ్రామ్ వారు లాస్ ఏంజల్స్ అంబాసిడర్గా పోతా ఉన్నారు. సో क्या बोलते हैं, council general sir, language में थोड़ा चलता है वो. तो IFS को MALLB को डिफरेंस नहीं है, थोड़ा पॉलिटिशियन है उसमें और थोड़ा पर ఏదైనా వారికి కూడా हमारा जिला तरफ से आपको शुभकामनाएं కార్యక్రమం कहते हुए మరొకసారి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. నాకు I'm very happy satisfaction. నేను యాక్చువల్గా 15 తారీఖు కామారెడ్డి మీటింగ్ ఉండే, బ్రదర్ ఏమైనా పోస్ట్ పోన్ చేసుకుంటావు అని అడిగినా, అన్న మళ్ళీ నాకు షెడ్యూల్ కలుస్తలేదు అన్నాడు. చలో గోహెడ్ అన్న. కానీ మా ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ అయింది. నేను 100% రావాలి. పాస్పోర్ట్కు నాకు ఆఫీస్ కట్ట లింక్ ఉంది. ఈ పాస్పోర్ట్ ఆఫీస్ కొరకు ఆ రోజు 200 సార్లు 200 సార్లు తిరిగినా నేను నాకు ఆ తృప్తి నాకు, ఎందుకంటే పాస్పోర్ట్ ఆఫీస్ అనేది ఆ సాటిస్ఫాక్షన్ ఈ యొక్క అప్గ్రేడేషన్లో పాల్గొనాలని పాల్గొన్నా. మరొకసారి ఈ పాస్పోర్టు సేవల్ని.